పూర్వం లైఫ్ ఎంత బాగుండేదంటే అందరూ ఒకళ్ళతో ఒకళ్ళు పలకరించుకునేవాళ్ళు. చాకలి చాకలి పనులు, మంగలి మంగలి పనులు, అందరూ ఎవరి వృత్తిని వాళ్ళని గౌరవించుకుంటూ చాలా హ్యాపీగా ఒక ఊర్లోనే ఉంటూ అందరూ కలిసి మలిసి జీవించేవారు. ఒకే చెరువులో నీళ్లు తెచ్చుకునేవారు, ఒకే నూతిలో తా తాగేటవాళ్ళు అందరూ కలిసి. ఒకే ఊర్లో ఒకే రాతి బండ మీద కూర్చొని కబుర్లు చెప్పుకునేవారు. తీర్పులు, సం సంబరాలు, ఆనందంగా పండగ వస్తే ఎంతో ఆనందంగా జరుపుకునేవారు. ప్రతి పండుగ ఊరంతా సెలబ్రేషన్స్ చేసుకునేవారు. చిన్న పెద్ద అందరూ కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేసేవారు. ఒకళ్ళకి పండితే వాళ్ళు ఒక్కళ్ళే తినేవాళ్ళు కాదు. చాకలికి ఇంతని, మంగలికి ఇంతని, కమ్మరి కమ్మరికి ఇంతని, కుమ్మరికి ఇంతని ప్రతి ఒక్కళ్ళు ధాన్యం ఇచ్చేవాళ్ళు. ఆ ధాన్యాన్ని సంవత్సరం అంతా తినేవాళ్ళు. అందరికీ చేతి నిండా పని ఉండేది. చాకలి పనికి చాకలి వాళ్ళు ఉండేవాళ్ళు, మంగలి పనికి మంగలి వాళ్ళు ఉండేవాళ్ళు, కుమ్మరి పనికి కుమ్మరి వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ ఎవరు ఎవరి కులాన్ని కించపరుచుకునేవారు కాదు. ఎంతో హ్యాపీగా బతికేవారు. అందరినీ ఒకరినొకరు గౌరవించుకుంటూ సంఘంతో కలిసి ఆనందంగా ఆ ఊర్లో అందరూ కలిసి జీవించేవారు. ఎవరి పని వాళ్ళకే గొప్పగా ఉండేది. ఒక అరుగు మీద కూర్చుని పేలు చూసుకునేవాళ్ళు. అందరూ కలిసి తోట పని, పొలం పని చేసుకునేవాళ్ళు. హ్యాపీగా ఉండేవారు. గేదెలు, పిల్లలు, వాకిట్లో పిల్లలందరూ సాయంత్రం అయితే చక్కగా ఆడుకునేవారు. ఇప్పుడు ఆ సేఫ్టీ ఎక్కడా లేదు. పూర్వం రోజులంటే పూర్వం రోజులే. చెరువులో నీళ్లు తెచ్చుకునేవారు, ఆరోగ్యంగా ఉండేది. ఇప్పుడు మనం ఏ నీళ్ళు తాగినా కూడా ఏం తాగుతున్నామో ఏమవుతుందో తెలియదు. అందరూ కలిసి సాయంత్రం ఒకటేసారి కూర్చుని ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ, రాసుకుంటూ, చదువుకుంటూ పిల్లలు వీళ్ళ పనులు పెద్దవాళ్ళ పనులు పెద్దవాళ్ళు చేసుకుంటే హ్యాపీగా ఉండేవాళ్ళు. అందరూ కలిసి ఒకటేసారి కింద కూర్చుని భోంచేసేవారు. ఇప్పుడు కింద కూర్చోవడం అంటేనే ఎవరికి తెలీదు. కూర్చోలేకపోతున్నారు. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, పిండేసుకుని పండించే పంటలు తినడం వల్ల, వీళ్ళ హ్యాబిట్స్ వల్ల అందరికీ అనారోగ్యాలే. ప్రతి ఇంట్లోనూ అనారోగ్యాలే. గో గోదు గోదు గోదా అనేవారు. ఎందుకంటే గొడ్డు గోద అనేవారు. గొడ్డు గోద అంటే అక్కడ ఆవులు ఉంటే ఆవు పేడ ఎక్కడ చల్లితే అక్కడ మంచిగా పురుగులు అవి లేకుండా చాలా నీట్గా ఉండేది. అక్కడ ఉండే ఫంగస్ అంతా పోయేది. ఆవు పేడకి మించిన ఔషధం లేదని దాంతోనే ఇల్లు అలికి ముగ్గేసుకుని పెద్ద పెద్ద ముగ్గులు వేసుకునేవారు. నూతిలో నీళ్లు తోడుకునేవారు. హ్యాపీగా ఎక్సర్సైజ్ అయ్యేది. తిరగలతో నూకని పిండిని ఆడుకునేవారు. రోల్లో రోల్లో రాతి రోల్లో ధాన్యం దంచుకుని, పిండి దంచుకుని, జల్లించుకుని వండుకునేవారు. కట్టెల పొయ్యి మీద వండుకునేవారు వంట. తర్వాత మన.
ఎవరైనా కానీ ఎవరైనా కానీ ఒకటే ప్రాసెస్లో ఉండేది. అందరూ హ్యాపీగా ఉండేవారు. రుబ్బురోల్లో పిండి రుబ్బుకునేవాళ్ళు, చెరువుల్లో నీళ్ళు తెచ్చుకునేవారు, చెరువుల్లో స్నానాలు చేసేవారు. చెరువుల్లోనే ఆ చెరువులో నీళ్ళు కొట్టుకుపోతూ ఉండేవి, వస్తూ వచ్చేవి, వస్తూ ఉండేవి, పోతూ పోయేవి, పోతూ ఉండేవి. అందరు హ్యాపీగా చాలా ఎంజాయ్ చేసేవారు. చెరువుల దగ్గర కానీ కాలువల దగ్గర కానీ ఆనందంగా గడిపేవాళ్ళు. ఎవరి పనులు వాళ్ళు చేసుకునే, బట్టలు ఉతికేవాళ్ళు బట్టలు, గదులు గేదెలు కడుక్కునేవాళ్ళు గేదెలు, గిన్నెలు కడుక్కునేవాళ్ళు గిన్నెలు. కానీ ఆ నీళ్ళ వల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉండేది కాదు. చాలా ఆరోగ్యంగా స్వచ్ఛమైన నీరు తాగేవారు. ఇప్పుడు అంతా కెమికల్ కలిపిన నీళ్ళే, నీళ్ళు కూడా కొనుక్కోవాల్సి ఉందే. ఒకళ్ళకి కష్టం వస్తే ఆ ఊర్లో అందరూ కలిసి హెల్ప్ చేసేవారు. చిన్న పెద్ద అని తేడా ఉండేది కాదు. అందరూ హెల్ప్ చేసి వాళ్ళని ఒక చెయ్యి అందించి పైకి లేపేవారు. ఇలా ఈ కులమత భేదాలు అనేవి అస్సలు ఉండేవి కాదు. ఎందుకంటే ఎవరి గొప్ప ఎవరి కులమో వాళ్ళకే గొప్ప. అందరూ దేవుడి దగ్గరికే పూజకి వెళ్ళేవాళ్ళు. అందరూ ఈవినింగ్ అయితే సాయంత్రం అయితే చాలు ఇష్టాగోష్ఠి జరిపేవాళ్ళు. మగాళ్ళు మగాళ్ళు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే చిన్నపిల్లలు అందరూ కలిసి ఆడుకునేవారు. పెంకుటిల్లులు తాటాకిల్లులే ఉండేవి, కానీ చాలా చల్లగా ఉండేవి ఇల్లులు. పెద్ద పెద్ద మండువా లోగిళ్ళు ఉండేవి. ఆ లోగిళ్ళు అందరూ ఒక ఫ్యామిలీకి పది మెంబర్స్, పది మంది కొడుకులు ఉంటే పది మంది ఆ మండువా లోగుల్లో ఉండేవాళ్ళు. పది మంది కోడళ్ళు ఉండేవాళ్ళు, పది మంది మనమలు ఉండేవాళ్ళు. ఇట్లా అందరూ కలిసి మండువా లోగిళ్ళలో హ్యాపీగా జీవించేవారు. ఇప్పుడు ఆ జాయింట్ ఫ్యామిలీసే లేవు. ఇంటికి నలుగురు, భార్యాభర్త, ఇద్దరు పిల్లలు లేదా ఒక పిల్ల. ఇది జాయింట్ ఫ్యామిలీ <laughs> ఇలాగా ఉండదు. ఇది ఒకళ్ళకి కష్టం వచ్చిందంటే రెండో వాళ్ళు తోడుగా ఉండడానికి అవకాశమే ఉండదు. అట్లా కాదు, అక్కడ జాయింట్ ఫ్యామిలీల్లో ఉమ్మడి కుటుంబాల్లో ఎవరైనా కానీ ఒకళ్ళకి కష్టం వస్తే అందరూ కలిసి నీకు మేమున్నాము అని ధైర్యం చెప్పేవారు. నీకు ఏం పర్వాలేదని భరోసా ఇచ్చేవారు. మేము ఇంతమంది ఉండగా నిన్ను ఎందుకు అలా వదిలేస్తామని ధైర్యాన్ని ఇచ్చేవారు. అంత హ్యాపీగా ఉండేది. బట్టలు ఉతుక్కున్నా కానీ ఏమైనా కానీ చాకళ్ళకు కూడా గౌరవంగా ఉండేది. వాళ్ళు వాళ్ళు ధాన్యం సరిపడా సంవత్సరానికి సరిపడా ధాన్యాన్ని సంపాదించుకుని ఉండేవారు కాబట్టి ఈరోజు గడవదేమో రేపు గడవదేమో అనే భయం ఉండేది కాదు. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఒకరినొకరు గౌరవించుకునేవారు. పిల్లలు సెలవులు వస్తే, స్కూలు హాలిడేస్ వస్తే పిల్లలు కూడా హెల్ప్ చేసేవారు. ఇప్పుడు పిల్లలు అయితే అస్సలు పని చేయరు.
ఏమి అక్కడిది ఇక్కడ అందించమన్నా అందించరు. అప్పుడు అంతంత కఠినమైన పనులు, వ్యవసాయం ఉన్న వాళ్ళు వ్యవసాయ పనులు పిల్లలు చేసేవాళ్ళు, చాకలి పనులు చాకలి పిల్లలు చేసేవాళ్ళు, ఈ మంగలి పిల్లలు మంగలి పిల్లలు మంగలి పనులు చేసేవాళ్ళు, కుమ్మరి పిల్లలు కుమ్మరి పనులు. ఏ వృత్తి అయినా కానీ వృత్తిని ముందు గౌరవించుకుని వృత్తి యొక్క పనులన్నీ నేర్చుకునేవారు. చాలా ఆర్ట్ ఉండేది, భయం ఉండేది కాదు. ఎలా బతుకుతాడో ఈ పిల్లోడు, ఎలా బతుకుతుంది ఈ అమ్మాయి అనే భయం ఉండేది కాదు. కుల వృత్తిని మించిన వృత్తి లేదు. కుల వృత్తిని గౌరవించుకుంటూనే ఉండేవారు. చాలా అభిమానంగా, చాలా ఆత్మాభిమానంతో బతికేవాళ్ళు. వాళ్ళ కుల వృత్తి చాలా బాగుండేదన్నమాట. చిన్న చిన్న షాపులు ఉన్నా కానీ ఎంతో హ్యాపీగా ఉండేవారు. చిన్న చిన్న షాపుల్లో కావాల్సిన పిల్లలకి చిన్న చిన్న చాక్లెట్స్, బిస్కెట్స్ అవి అందించి కొనిస్తే పెద్దవాళ్ళు చాలా ఆనందపడిపోయేవారు. ఇప్పుడు ఫుడ్ బీభత్సంగా దొరుకుతుంది. ఫుడ్కి కొరత లేదు, డబ్బులకి కొరత లేదు. అడ్డంగా పెరిగిపోతున్నారు పిల్లలు. వై చిన్నప్పుడే లావు లావుగా అయిపోతున్నారు. వాళ్ళకి ఎక్సర్సైజ్ లేదు. వ్యవసాయ పని చేసిన వాళ్ళు చాలా గట్టిగా ఉంటారు. అలాంటిది వ్యవసాయ పని అంటేనే తెలియదు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.